Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ప్రతిరోజు కూడా ధనం ఆకర్షణీయవంతంగా మన దగ్గర చేరేందుకు, మనకు అసలు జీవితాంతం డబ్బు ఆర్థిక ఇబ్బందులు లేకుండా, డబ్బు కష్టాలు లేకుండా ఎప్పుడు మన చేతిలో డబ్బులు ఉండేలాగా ఒక అద్భుతమైన ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మెథడ్ మీరు ప్రతిరోజు పాటించిన పక్షంలో తప్పకుండా మీకు అద్భుతం అనేది జరుగుతుంది. అంత పవర్ఫుల్ ఒక మెథడ్ అనమాట. ఈ మనం చెప్పుకునే ఒక మెథడ్స్ అన్నీ కూడా ఎటువంటి ఖర్చు లేకుండా ఒక 2 నిమిషాలు సమయం మాత్రమే ఖర్చు చేసే ఒక పరిహారాలుగానే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గది. ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం కూడా, ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ కూడా ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిందండి. ఎందువల్లంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్లో డబ్బు అనేది ఎంతో అవసరం అన్నమాట. ప్రతి ఒక్క దానికి డబ్బు అవసరం కాబట్టి అందరికీ డబ్బు అవసరం తీరటానికి, ఆర్థికంగా కష్టాల నుంచి దూరం కావటానికి ఇప్పుడు చెప్పబోయే మెథడ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చండి. ఎలాంటి పూజ, మంత్రం, రిస్ట్రిక్షన్స్ అనేవి ఏమీ లేకుండా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మరిన్ని మంచి మంచి వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయడానికి నాకు ఎంతో ఉత్సాహంగా కూడా ఉంటుందన్నమాట. ఇక ఈరోజు మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా సరే డబ్బు కోసం ఏదైనా చేస్తునేటప్పుడు మనకు గ్రీన్ కలర్ అనేది ఎంతో అవసరం అన్నమాట. ఈ గ్రీన్ కలర్ పెన్ అనేది మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాం. గ్రీను, రెడ్ అనేది ఎక్కువగా మన దగ్గర పెన్ను, స్కెచ్, హైలైటర్ ఇట్లాంటివి పెట్టుకుంటే మనకు ఇట్లాంటి వాటికంతా ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే డబ్బు సంబంధించింది ఏదైనా సరే మనం రాసిన మంత్రాలు రాసుకున్న, స్విచ్ వర్డ్స్ రాసుకున్న గ్రీన్ కలర్తో రాసుకుంటే అంటే కుబేరుడికి ఒక ఇష్టమైన కలర్ వచ్చి గ్రీన్ కాబట్టి మనం ఆ గ్రీన్ కలర్తో రాసుకుంటూ ఉంటాం. ఆ గ్రీన్ కలర్ రాసుకున్నప్పుడు మనకు ధన ఆకర్షణ శక్తి అనేది ఎక్కువ వస్తుంది. డబ్బు మన వశం అవటానికి ఎక్కువగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి red colour pen, highlighter market లాగా ఏదైనా మీరు కొనిపెట్టుకోండి. దీంతో మీరు స్నానం చేసిన వెంటనే, ప్రతిరోజు ఎప్పుడైతే మీరు స్నానం చేస్తారో స్నానం చేసిన వెంటనే మీ చేతిలో వచ్చి రింగ్, ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరపు వేలు కింద 33 అనే ఒక అంకెని రాయాలి. మనకు 33 3 3 కూడితే 6, 6 అంటే శుక్రస్థానం. శుక్రస్థానం అంటే మనకు డబ్బు, సంపద వీటన్నిటి కూడా మనకు వచ్చే ఒక మంచి లక్కీ అన్నమాట. కాబట్టి మీరు ఆ ఉంగరపు వేలు క్రింద 33 అనే ఒక నంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోవటం అనేది ఎంతో మంచిదండి. ఇలా చేసిన దానివల్ల మీకు ఎక్కువగా ధన ఆకర్షణీయంగా మీకు ఒక రాజయోగం కలిగే యోగం కూడా కలుగుతుంది. ఎప్పుడూ లేనంతగా ఒక దిఢీర్ అదృష్టం అనేది కూడా కలుగుతుందన్నమాట. అలాంటిది ప్రతిరోజు రాసుకున్న పక్షంలో మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మీరు స్నానం చేశాక చక్కగా ఆ చేతిలో అనేది రాసుకోండి అనమాట. తర్వాత అది కొద్దిసేపు ఉండి తుడిపోయినా కూడా పర్వాలేదండి. మరుసటి రోజు కూడా అదేవిధంగా స్నానం చేశాక వెంటనే మీరు చక్కగా ఆ ఉంగరపు వేలు క్రింద 33 అనే ఒక అంకెను రాసుకోవాలి. ఇంతే చేయవలసింది. ఇక ఇంకొక మెథడ్ ఏంటంటేనండి, ఇది రాసుకోండి, ఇది డైలీ కంటిన్యూ చేయండి. ఇప్పుడు చెప్పబోయేది ఒకే ఒకసారి ఈ మెథడ్ అనేది ఉపయోగిస్తే చాలు. ఒక చిన్న వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఆ వైట్ కలర్ పేపర్లో మీ ఫస్ట్ లెటర్, మీ పేరులో ఫస్ట్ లెటర్ అనేది తీసుకోండి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, నా పేరు పవిత్ర కాబట్టి పి అనేది ఫస్ట్ లెటర్. తర్వాత 333 333 అనే త్రీలు వేసుకొని తర్వాత మళ్ళీ మీ పేరులోని ఫస్ట్ అక్షరం పి. నా అంటే ఎగ్జాంపుల్ నా చెప్తున్నాను కాబట్టి పి అని, అంటే ఫస్ట్ పి లాస్ట్ పి మధ్యలో వచ్చి 333 అనే ఒక ఏంజల్ నెంబర్ ఉండాలి. ఇది రాసిన తర్వాత మనం ఏదైనా సరే రాసినప్పుడు ఒక డబ్బు సంబంధించిందైనా సరే, ఒక శుభకార్యానికి సంబంధించిన సరే, ఓం కానీ స్వస్తిక్ కానీ శ్రీం కానీ ఇట్లాంటివి రాసుకుంటే మనకు శుభం అనేది కలుగుతుంది. కాబట్టి మనం ఒక మంచి ఉద్దేశంతో మంచి విషయం కోసం రాస్తున్నాం కాబట్టి శ్రీం స్వస్తిక్ ఓం అట్లాంటివి వచ్చి మీరు ఫస్ట్ రాసుకున్న తర్వాత P333 P అంటే మీ ఫస్ట్ లెటరు, తర్వాత 333 మీ ఫస్ట్ లెటర్ అనేది రాసుకోండి. దీన్ని ఇప్పుడు మనస్ఫూర్తిగా మాకు డబ్బు ఆకర్షణీయంగా రావాలి అని చెప్పి ఈ పేపర్ని మడిచి మీ పర్సులో కానీ, మీరు డబ్బులు పెట్టే ప్లేస్లో కానీ, లేదా మీరు డైలీ యూజ్ చేసే బ్యాగ్ కానీ అట్లాంటి వాటిలో పెట్టుకోవచ్చు. చదువుకునే వాళ్ళైతే చక్కగా బుక్లో కూడా, బుక్ చదివే వాళ్ళకి అలవాటు ఉంటే బుక్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంతే చేయవలసింది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ చిన్న మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. దిఢీర్న అదృష్టం అనేది కలుగుతుంది. మీరు ప్రతిరోజు చేతిలో ఇలా 33 అనేది రాసుకుంటూ ఉన్నందువలన మీకు హఠాత్ ఏదో ఒక అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. మీరు అనుకోనిది జరిగిపోతుంది. అలాగే మీరు ఉన్నదానికంటే మంచి స్థితికి రావటానికి ఏదో ఒక సందర్భం, అవకాశం మీకు తప్పకుండా వస్తుందన్నమాట. దాన్ని ఉపయోగించుకున్న పక్షంలో మీకు మంచి స్థాయి అనేది వెళ్తారు. కాబట్టి ముఖ్యంగా డబ్బు కోసం కాబట్టి మీరు పేపర్లో కూడా గ్రీన్ కలర్ పెన్నుతోనే రాసుకోండి. అది ఒకవేళ మీరు పర్సులో పెట్టుకున్నారు, చాలా రోజుల తర్వాత ఒక 1 మంత్ తర్వాత అది పాత పేపర్ అయిపోయింది, ఆ పేపర్ని తీసి తొక్కని ప్లేస్లో వేసేసి మళ్ళీ మరొక పేపర్లో అదే విధంగా కూడా రాసి మీరు పర్సులో పెట్టుకోవచ్చు అనమాట. ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వి చూడండి, మీకు మంచి అదృష్టం అనేది కలుగుతుంది. తర్వాత కామెంట్లో నాకు నిజంగా మీరు కామెంట్ అనేది చేస్తారు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరం తీర్చే ఒక మంచి విషయంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.